హాయ్ ఫ్రెండ్స్, మెగా DSC 16,347లో నివ్వెరిపోయేటువంటి వాస్తవ విషయాలు ఇక్కడ మనకి వస్తూ ఉన్నాయి. ఒకవైపున కోర్టులో ఈ మంగళవారం నార్మలైజేషన్ మీద కోర్టులో అయితే కనుక కేసు ఫైల్ అయ్యి ఉన్నది. ఈ నార్మలైజేషన్ మార్కుల ప్రభావంతో మీరు చూడండి, అన్ని జిల్లాల్లో చాలామందికి చెప్తే ఇప్పటికీ అర్థం కాల. నేను మీకు నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళ యొక్క క్యాస్టు, హాల్ టికెట్ నంబర్లు, వాళ్ళ పేరు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి డేటా కూడా చక్కగా నేను కలెక్ట్ చేసుకోవడం కూడా జరిగింది. నేను మీకు వాస్తవాలు చెప్తున్నా, అది దయచేసి నమ్మాలి. అవును నిజమే, మా కర్నూలులో కానీ, మా చిత్తూరులో కానీ, మా శ్రీకాకుళంలో, మా 13 జిల్లా మా జిల్లాల్లో ఇలాగా మీరు అన్నట్లుగా టాప్ స్కోర్లు చాలామంది ఉన్నారు, బయట పడట్లేదు సార్ అని మీరు నిజంగా నమ్మితే సంతోషం, నమ్మకపోయినా అది మీ ఇష్టం. నమ్మించాలనే ఉద్దేశాన్ని ఎవరికి కలిగించట్లా. ఇక్కడ మీకు ఒక్క కర్నూలు జిల్లాలో దయచేసి ఆల్రెడీ నేను మీకు ఆ ఇన్స్టిట్యూట్ పేర్లు కానీ వాళ్ళకి సంబంధించినటువంటిది కానీ నేను ఎందుకు చెప్పట్లేదంటే, ఎందుకు ఇబ్బంది పెట్టడం, ఇబ్బంది పడడం అనేది నేను ఆ విషయాలను కూడా మీకు వెల్లడి చేయట్లా. ఒక్క కర్నూలు జిల్లాల నుండి 80 మార్కుల నుంచి 94.6 వరకు, అది కూడా నేను చెప్పేది ఓన్లీ ఎస్జిటిని, మిగతావి చెప్పట్లా. ఓన్లీ ఎస్జిటిలో ఒక్క కోచింగ్ సెంటర్లో 200 మందికి పైగా ఉన్నారు, 200 మందికి పైగా. మరో కోచింగ్ సెంటర్లో అయితే కనుక 170 మంది ఉన్నారండి. ఓకేనా? వాళ్ళ దగ్గరే 75 మార్కులు పైన, 75 నుంచి 80 మార్కులు వచ్చిన వాళ్ళు అయితే కనుక వాళ్ళ కోచింగ్ సెంటర్లోనే 500 మందికి పైగా ఉన్నారు, 500కు పైగా. నెక్స్ట్ ఇంకొక చిన్న కోచింగ్ సెంటర్ ఉంది, దాంట్లో దాదాపుగాను ఇది 92.8 నుంచి 89 మధ్యలో, 92.8 నుంచి 89 మధ్యలో 89 మంది ఉన్నారు. అంటే ఇంకా ఇంకా బయటికి రావాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇంచుమించుగా ఇక్కడే ఈ సర్కిల్లోనే 600కు పైగా. నేను ఇంతకుముందు అయితే కనుక 440, 460 మంది నా దగ్గర పేర్లు వచ్చినాయి, కానీ ఇంకా అనూహ్యంగా పెరిగిపోతున్నాయి. మీరు ఆలోచన చెయ్యండి, ఇదేదో ఊరికి చెప్పేది కాదు, మీకు అక్కడికి చెబుతున్నా. కర్నూలు జిల్లాలో కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి కదా, వాళ్ళు ఇంచుమించుగా ఒక్కొక్క కోచింగ్ సెంటర్స్లో 6,000 మంది, 7,000 మందిని అలాగా బ్యాచ్లు ఇచ్చారు. ఇవ్వలేదని నేను చెప్పను. కావాలనుకుంటే మీరు ఒకసారి చెక్ చేయండి, మీరు ఒకసారి అడగండి దయచేసి, ఓకేనా? ఇంతలాగా ఇన్ని మార్కులు కేవలం ఒక ఎస్జిటిలోనే వచ్చినాయి అంటే మిగిలినటువంటి దేంట్లో ఎన్ని వచ్చినాయో ఒకసారి మీరు మీ ఊహకి వదిలేస్తున్నా. కొంతమంది నెగిటివ్గా ఆలోచించుకుంటున్నారు. మీకు ఇన్ని విషయాలు చెబుతున్నాం, ఇదంతా కేవలం నార్మలైజేషన్ ప్రభావం అండి, అర్థమైందా? నార్మలైజేషన్ ఎఫెక్ట్ ఇంతలా ఉంది. సో then అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా. ఈరోజు అయితే కనుక నేను మీకు చక్కగా అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ ఇచ్చానండి. ఎందుకంటే మీకు ఏదైనా ఈ రత్నం సార్ కేవలం అభ్యర్థులకు మంచి చెయ్యాలి, కేవలం ప్రతి ఒక్కరూ మనం బాగుపడాలి, ఖచ్చితంగా ఒక ఉద్యోగం సాధించాలన్న ఉద్దేశంతో నేనైతే చక్కగాను కేవలం ఈరోజు అండి ఈ ఆఫర్ ముగిస్తుంది. అది మీకు ఇష్టమైతే గవర్నమెంట్ జాబు, సో నీకు లైఫ్లో గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు నిన్ను వదిలిపెట్టకుండా గవర్నమెంట్ జాబ్లో కూర్చుని పెట్టే వరకు కూడా నేను నిన్ను చక్కగా గైడ్ చేయటం, నిన్ను ఫాలోఅప్ చేయటం, ప్రాక్టీస్లు పెట్టడం, నీకు మెటీరియల్స్ ఇవ్వటం, సో నువ్వు ఏ ఉద్యోగానికి ఎలా చదవాలో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిగా తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, అలాగే భవిష్యత్తులో వచ్చే ప్రతి ఉద్యోగానికి కూడా నిన్ను గైడ్ చేయడం. కేవలం అది కూడా ఈరోజు మాత్రమే 2000. ఆలోచన చేసుకోండి మిత్రులారా ప్రతి ఒక్కరును, ఓకేనండి.